తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగం కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట మండల విద్యానగర్కు చెందిన దివంగత కొండూరు మునీశ్వరమ్మ జ్ఞాపకార్థకంగా ఆమె భర్త కొండూరు వెంకటరమణారెడ్డి ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం ఉభయదాతలు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చేతుల మీదుగా దాతలకు సాల్వాలు, అమ్మవారి చీర సారతో ఆలయ సత్కారాన్ని అందించారు. 2021 నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలిపారు. అలాగే 25వ తేదీ నుంచి జరగనున్న తూర్పు కనుపూర్ ముత్యాలమ్మ జాతరలో భాగంగా 27, 28 తేదీల్లో శ్రీ కోటమ్మ తల్లి ఆలయం వద్ద జరగనున్న అంబలి చలివేంద్రాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపలూరు బాబురావు, పన్నగ సాయి, శరవణాను బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, వెంకయ్య, కృష్ణయ్య, రామయ్య, కోసిన కోటేశ్వరరావు, ఆలయ పూజారి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
9989 కదా.
మళ్ళీ మాట్లాడదాం.
ఆయన పోతుంది.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అప్పులకు వల్లైనటువంటి కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల ఆశీర్వాదంతో జరుగుతున్నటువంటి పవిత్రమైన సేవా కార్యక్రమానికి ఈరోజు దాతలు విద్యానగర్ వాస్తవ్యులు కొండూరు మునీశ్వరమ్మ గారు వర్ధంతి సందర్భంగా వాళ్ళ శ్రీవారు కొద్దిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ జై కోటమ్మ తల్లి.
వదిలేకపోతే మమ్మల్ని వదిలేసి మీరు చెప్పండి. ఫోన్ చేసి వీళ్ళు కూడా రాలేదు సార్, మీరు పేరెంట్స్.
బ్రహ్మాండంగా పాడుతున్నారు మహిళా బృందం.
మేడం రండి మేడం, ముందు రండి. రండి. అక్క రాక.
బాబురావు గారు. ఓం దుర్గాదేవాయ నమః. ఓం నమో భగవతి ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. సమర్థ సద్గురు. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం ఆనందంగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు విద్యానగర్ వాస్తవ్యులు కొండూరు మునీశ్వరమ్మ గారి, ఆమె స్వర్గస్థురాలు 8 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా వాళ్ళ శ్రీవారు వెంకటరమణారెడ్డి గారు ఈరోజు ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆమె ఆత్మ ప్రశాంతంగా ఉండాలని అందరం కోరుకుంటూ, కోటమ్మ తల్లి ఆశీస్సులు ఆ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, రేపు 27, 28 తేదీల్లో కనుపూరు జాతర, అంటే మంగళవారం స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ మటుకు గురువారం, శుక్రవారం ఈ అంబలి కార్యక్రమం జరగబోతా ఉంది. అందువల్ల మన కోటమ్మ గుడి ఆవరణలోనే జరుగుతుంది. అందువల్ల ప్రతి భక్తులు, ఈ దారిని వచ్చే ప్రతి భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అంబలి స్వీకరించాలని హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ, ఈ ఆడిటోరియంను నిర్మించింది ఎందుకనంటే అందరూ వచ్చి కూర్చొని ప్రశాంతంగా ఉండేదానికి ఒకవైపునైతే బర్త్డేలు కావచ్చు, నిశ్చితార్థాలు, కళ్యాణాలు ఇవన్నీ కూడా జరుపుకునే దానికి దేవస్థానం చైర్మన్ గారు దీన్ని ఉపయోగపెట్టారు. కావున చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.